Hello friends, welcome to Sainika. Friends, very very good news అండి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి జస్ట్ నో అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్ మనం కామన్గా అయితే కోరిజెండమ్ అనే పేరుతో ప్రస్తావించుకుంటాం అనమాట. రైట్, సో MTS నోటిఫికేషన్కు సంబంధించి MTS నోటిఫికేషన్కు సంబంధించి ఒక మంచి అప్డేట్ రావడం జరిగిందనమాట. సో ఇక్కడ రెండు రకాలు, ఒకటి వచ్చేసి మనకు టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు increase కావడం జరిగింది. రెండవది వచ్చేసి ఈ యొక్క నెం అప్లికేషన్ యొక్క డేట్ కూడా ఎక్స్టెండ్ కావడం జరిగింది. మొదటి విషయం గురించి మనం ఇక్కడ ఈ యొక్క నోటీస్లో క్లియర్గా తెలుసుకుందాం బాయ్స్. రైట్, ఇక్కడ చూడండి. సో ఇక్కడ వీళ్ళ letter number, section number so ఇవ్వడం జరిగింది. The candidates may please refer the notice of multi tasking, అంటే మల్టీ టాస్కింగ్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో స్టాఫ్స్ అండ్ హవల్దార్, హవల్దార్కి సంబంధించి ఎప్పుడు పబ్లిష్ చేశారు? ఇరవై ఏడు ఆరు పబ్లిష్ చేశారనమాట. సో దీనికి సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది అనమాట. ఈరోజు స్పెషల్గా ఈరోజు అప్డేట్ రావడం జరిగింది. సో ఈ అప్డేట్ అనేది జస్ట్ ఇప్పుడు మనకు అందడం జరిగిందనమాట. అదేంటంటే MTS పోస్టుల గురించి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ increase అయ్యాయి అని చెప్తూ ఒక నోటీస్ రిలీజ్ అయింది. సో ఆ MTS కు సంబంధించి చూడండి, ఇక్కడ MTS కు సంబంధించి హవల్దార్ గురించి కాదు, MTS కు సంబంధించి ఏవైతే నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు పోస్టులు MTS కు ఉన్నాయని చెప్పాము, అవి కాస్త ఇంకా దాదాపుగా some around eleven hundred something eleven hundred fifty seven something పోస్టులు పెరుగుతూ ఆరు వేల నూట నలభై నాలుగు పోస్టులకు increase అయిందనమాట. ఆరు వేల నూట నలభై నాలుగు పోస్టులకు increase అయింది. అంటే ఇప్పుడు total number of M T S vacancies వచ్చేసి ఆరు వేల నూట నలభై నాలుగు అండి. ఇవి కాదు. దీన్ని బట్టి ఏమవుతుందంటే దాదాపుగా ఒక eleven hundred fifty seven something పోస్టులు అనేది ఇక్కడ మనకు టోటల్గా టోటల్ మీద increase కావడం జరిగిందండి. టోటల్ మీద increase కావడం జరిగింది. Right, so very very good news కానీ మనం చెప్పుకోవచ్చు. లెవెన్ హండ్రెడ్ సంథింగ్ పోస్ట్ అనేది మనకు increase అయ్యాయి కాబట్టి కట్ ఆఫ్ లెవెల్స్ మీద ఇంపాక్ట్ అయి ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ కూడా కాస్త ప్రీవియస్లీ కంపేరింగ్ టు కాస్త తక్కువే వస్తున్నట్టు మనకు అనిపిస్తుంది. చాలా చాలా గుడ్ న్యూస్. అండ్ రెండో విషయం గురించి మనం తెలుసుకుందామండి. సో ఇక్కడ సెకండ్ థింగ్ ఏంటంటే మనకు డేట్ ఆఫ్ ఏదైతే అప్లికేషన్ ఉందో అప్లికేషన్ యొక్క డేట్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది, ఈ నోటీస్లో ఇవ్వడం జరిగింది అనమాట. రైట్, చూద్దాం చూడండి. మనకు thirty first July last date, అంటే ఈరోజు మనకు లాస్ట్ డేట్ అనమాట. దీన్ని కాస్త ఎక్స్టెండ్ చేస్తూ ఒక నాలుగు రోజులు మనకు రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఆగస్టు థర్డ్ వరకు ఈ యొక్క డేట్ అనేది ఎక్స్టెండ్ అవ్వడం జరిగింది. This is very very good news. ఇంకా ఎవరైతే అప్లికేషన్ చేసుకోలేదో, ఇంకా ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఖచ్చితంగా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అండి. రైట్, సో పేమెంట్ అనేది నాలుగు ఆగస్టు వరకు మనకు పే చేసేదానికి పాసిబిలిటీ ఉంటుందన్నమాట. Right, so the relevant parts in the notice where the closing date వచ్చేసి మనకు Was treated as crucial for the ascertaining eligibility will now be as per the new closing date అనమాట. Third August two thousand twenty four వరకు మనకు అప్లై చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి windows for application form correction ఏదైతే ఉంటుందో, లైక్ ఫొటోస్ కావచ్చు, సిగ్నేచర్స్ కావచ్చు, సమ్ కైండ్ ఆఫ్ కరెక్షన్స్ మనం అప్లికేషన్లో చేసుకోవచ్చు అనమాట. అలాంటి ఆ కరెక్షన్ డేట్ వచ్చేసి మనకు సిక్స్టీన్త్ ఆగస్టు నుంచి సెవెంటీన్త్ ఆగస్టు, ఆ టూ డేస్ మనకు ఆ కరెక్షన్ డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఆ పర్టికులర్ టూ డేస్లో కరెక్ట్ చేసుకునేదానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ రిమైనింగ్ విషయాలు అన్నీ సేమే అండి. అన్నీ సేమే ఉంటే మనకేం పోతుంది? మనకు కావాల్సింది పోస్టులు ఇంక్రీజ్ అవ్వడం. పోస్టులు ఇంక్రీజ్ అయ్యాయి, సో డేట్ ఎక్స్టెండ్ అయ్యింది. So wish you all the best. ఇంకొంచెం గేరప్ చేయండి. కాస్త ఒక ఎక్కడో చోట ఒక త్రీ ఫోర్ మార్క్స్ కట్ ఆఫ్లో తగ్గుదల అనేది వస్తుంది. ఇంకా కొంచెం మంచిగా ప్రిపేర్ అయ్యారంటే గ్యారెంటీగా ఈసారి chances of getting the job is very very high అనమాట. So wish all the best guys. And సైనికాలో మంచి కోర్సు కూడా అవైలబుల్ ఉందండి, రైట్? జస్ట్ ఫైవ్ డబల్ నైన్లోనే ఈ కోర్స్ అనేది మీకు అందివ్వడం జరుగుతుంది. జస్ట్ ఫైవ్ డబల్ నైన్లోనే ఈ కోర్సు, ప్రీ రికార్డెడ్ క్లాసెస్ కావచ్చు, daily previous year questions live కావచ్చు, and the most important P D F materials అండి. Very very important P D F materials మీ కోర్సులో అందివ్వడం అయితే జరుగుతుంది. సో దయచేసి ఒక్కసారి మిస్ కావద్దు, సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ టెస్ట్ సిరీస్లు కూడా మేము కండక్ట్ చేస్తున్నాం సైనిక యాప్లో. అండ్ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అక్కడ కూడా మీకు క్విజ్ కాంపిటీషన్ అనేది MTS కు, పర్టికులర్గా MTS ఎస్ఎస్జిడికి మనము పార్టిసిపేట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. So don't miss this five double nine rupees offer. So at the best classes and మంచి పీడిఎఫ్లు మీకు రెడీ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. Okay friends, thank you, thank you very much. జై హింద్.